ఒకప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఒక కంపెనీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అదే బెల్రైజ్ ఇండస్ట్రీస్. ప్రైవేట్ కంపెనీ నుండి పబ్లిక్ కంపెనీగా మారిన ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులున్నాయి. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి ఈ నెంబర్ 81.5%. ఇదేదో చిన్న విషయం కాదు, వాళ్ల నెట్ ప్రాఫిట్లో ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ అన్నమాట. మరి ఇంత పెద్ద జంప్ ఎలా సాధ్యమైంది? దీని వెనుకున్న కథేంటి? అయితే ఇక్కడే అసలు ట్విస్టుంది. ఇంత అద్భుతంగా లాభాలు సంపాదిస్తున్నా స్టాక్ మార్కెట్లో దీని విలువ మాత్రం పోటీదారుల కన్నా చాలా తక్కువగా ఉంది. ఎందుకిలా? అదే ఇక్కడ మనం ఛేదించాల్సిన చిక్కుముడి. సరే, పదండి, ఈ లాభాల వెనకున్న మిస్టరీని డీకోడ్ చేద్దాం. బెల్ రైజ్ కథలోని మొదటి చాప్టర్లోకి వెళ్దాం. ఈ మొత్తం టర్న్ అరౌండ్కి అసలు పునాది ఎక్కడ పడిందంటే, వాళ్లు మే 2025లో తీసుకొచ్చిన 2,150 కోట్ల రూపాయల ఐపీఓ. ఇది కేవలం డబ్బు కోసం తెచ్చిన ఐపీఓ కాదండోయ్, కంపెనీ తలరాతను మార్చడానికి వేసిన ఒక మాస్టర్ స్ట్రోక్. సో వాళ్లు చేసిన మొదటి అతి ముఖ్యమైన పని ఏంటంటే అప్పులు తగ్గించుకోవడం. ఫైనాన్స్ పరిభాషలో దీన్నే డీలెవరేజింగ్ అంటారు. అంటే కంపెనీ బ్యాలెన్స్ షీట్ని క్లీన్ చేయడం అన్నమాట. వాళ్ల ప్లాన్ చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. మూడు స్టెప్స్ అంతే. ఫస్ట్, ఐపీఓ ద్వారా 2,150 కోట్లు సమీకరించాలి. సెకండ్, ఆ డబ్బుతో ఎక్కువ వడ్డీయున్న అప్పులన్నీ తీర్చేయాలి. ఇక మూడోది చాలా ఇంట్రెస్టింగ్. వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆదా అయిన డబ్బంతా నేరుగా లాభాల్లోకి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత క్లీన్ స్ట్రాటజీనో? ఇక్కడ ఈ చార్ట్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఐపీఓకి ముందు, తర్వాత పరిస్థితి ఎలా మారిపోయిందో చూడండి. Net debt by equity ratio దాదాపు 1 నుండి 0.16కి పడిపోయింది. అంటే కంపెనీ మీద అప్పుల భారం దాదాపుగా లేనట్టే. ఈ ఫైనాన్షియల్ క్లీనప్కి ఒక అఫీషియల్ రికగ్నిషన్ కూడా వచ్చింది. క్రిసిల్ వాళ్లు వాళ్ల క్రెడిట్ రేటింగ్ని AAA/స్టేబుల్కి అప్గ్రేడ్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో వాళ్లకి చాలా తక్కువ వడ్డీకే లోన్లు దొరుకుతాయి. వాళ్ల ఎదుగుదలకి ఇదొక పెద్ద బూస్ట్ కదా. సరే, అప్పుల గండం గట్టెక్కింది. మరిప్పుడు బెల్రైజ్ ఏం చేస్తోంది? వాళ్లు తమ ఫోకస్ని పూర్తిగా భవిష్యత్తు వైపు మళ్లించారు. వాళ్ల బిజినెస్ని ఎంత తెలివిగా మార్చారో చూడండి. వాళ్ల మాన్యుఫ్యాక్చరింగ్ రెవెన్యూలో ఇప్పుడు దాదాపు 73% పవర్ ట్రైన్ న్యూట్రల్ ప్రోడక్ట్స్ నుంచే వస్తోంది. అంటే ఏంటి? అంటే వాళ్ల వ్యాపారం ఇక పెట్రోల్, డీజిల్ ఇంజన్ల మీద ఆధారపడి లేదు. భవిష్యత్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినా వీళ్లకొచ్చిన నష్టమేమీ లేదు. చాలా స్మార్ట్ మూవ్.
సో వాళ్ల ఫోకస్ ఏరియాలు ఏంటంటే, ఒకటి ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈవీల కోసం చాసీస్, బ్రేకింగ్ సిస్టమ్స్ లాంటివి తయారు చేస్తున్నారు. ఇక రెండోది, ఇది చాలా ఆసక్తికరమైంది, బెల్రైజ్ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ అనే కొత్త కంపెనీని స్టార్ట్ చేశారు. అంటే ఆటోమొబైల్స్ నుంచి నేరుగా డిఫెన్స్ రంగంలోకి అడుగుపెట్టారన్నమాట.
డిఫెన్స్లోకి వెళ్లడం వెనుక ఒక పెద్ద ఆర్థిక వ్యూహం ఉంది. ఇక్కడ చూడండి, ఆటో కాంపోనెంట్స్ కంపెనీలకు మార్కెట్లో సాధారణంగా 25 రెట్ల P/E multiple లభిస్తుంది. అదే డిఫెన్స్ కంపెనీల విషయానికొస్తే అది 60 నుంచి 90 రెట్లుంటుంది. అంటే వాళ్లు తమ కంపెనీ వాల్యుయేషన్ని అమాంతం పెంచే గేమ్ ప్లాన్లో ఉన్నారన్నమాట.
అంతా బాగుంది, కంపెనీ దూసుకుపోతోంది అనుకుంటున్న టైంలో కథలో ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. కంపెనీ పునాదుల్లోనే ఒక సమస్య బయటపడింది. ఈ సమస్యను అర్థం చేసుకోవాలంటే ముందు మనం రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ లేదా ఆర్పీటీల గురించి తెలుసుకోవాలి. చాలా సింపుల్గా చెప్పాలంటే, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ దాని ప్రమోటర్లకే చెందిన వేరే ప్రైవేట్ కంపెనీలతో బిజినెస్ డీల్స్ చేసుకోవడం. ఇక్కడే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
బెల్రైజ్ విషయంలో జరుగుతున్నది కూడా ఇదే. పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అయిన బెల్రైజ్ అదే ఫ్యామిలీకి చెందిన ప్రైవేట్ కంపెనీల గ్రూప్తో లావాదేవీలు జరుపుతోంది. దీనివల్ల పబ్లిక్ షేర్ హోల్డర్ల ప్రయోజనాలకు నష్టం వాటిల్లుతుందేమో అని కొంతమంది ఇన్వెస్టర్లలో ఆందోళన మొదలైంది.
ఈ ఆందోళనలు చివరికి ఒక పెద్ద గొడవకి దారితీశాయి. సెప్టెంబర్ 2025లో జరిగిన యాన్యువల్ జనరల్ మీటింగ్లో ఈ ఆర్పీటీలకు సంబంధించిన ఒక తీర్మానంపై ఓటింగ్ జరిగింది. ఆశ్చర్యకరంగా 52% మంది మైనారిటీ షేర్హోల్డర్లు, అంటే ప్రమోటర్లు కాని బయట ఇన్వెస్టర్లు దీనికి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇది మేనేజ్మెంట్కి ఒక పెద్ద షాక్.
ఈ ఓటింగ్తో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఇన్వెస్టర్ల ముందు ఒక పెద్ద ప్రశ్నుంది. బెల్రైజ్ అనేది హై రివార్డున్న అవకాశమా లేక హై రిస్కున్న పజిలా?
ఈ టేబుల్ చూస్తే అసలు విషయం అర్థమవుతుంది. లాభాల వృద్ధిలో బెల్రైజ్ తన పోటీదారులందరికంటే ముందుంది. కాని వాల్యుయేషన్ అంటే పీ రేషియోలో మాత్రం అందరికంటే వెనకబడి ఉంది. దీనికి కారణం ఒక్కటే, కార్పొరేట్ గవర్నెన్స్. ఆ కుటుంబ నియంత్రణ, ఆర్పీటీల వల్లే మార్కెట్ ఈ కంపెనీకి డిస్కౌంట్ ఇస్తోందనమాట. సో ఇప్పుడు మన ముందు రెండు విభిన్న చిత్రాలున్నాయి. ఒకవైపు చూస్తే కంపెనీ ఆర్థికంగా చాలా బలంగా ఉంది, భవిష్యత్తు కోసం మంచి వ్యూహాలు రచిస్తుంది, పైగా తక్కువ వాల్యుయేషన్లో దొరుకుతోంది. మరోవైపు చూస్తే ఈ గవర్నెన్స్ సమస్యలు, కుటుంబ నియంత్రణ పెద్ద రిస్క్లా కనిపిస్తున్నాయి. మరి దేన్ని నమ్మాలి? చివరిగా బెల్ రైజ్ కథ మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. ఇది అద్భుతమైన వృద్ధి అవకాశాలున్న ఒక మల్టీబ్యాగరా, లేక ఈ గవర్నెన్స్ సమస్యల వల్ల ఏర్పడిన ఒక వాల్యూ ట్రాపా? ఈ కథలో గెలిచేది గ్రోతా లేక గవర్నెన్సా? దీని భవిష్యత్తును ఏది నిర్దేశిస్తుందో చూడాలి.